హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని యాక్టివేషన్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో వీడియోని చివరి దాకా చూడండి. ఇందులో నేను ఒక ఆకుని మనం ఒక విధంగా తయారు చేసుకొని ఎవరికైతే తమ్ముడు ఉంటుందో ఆ తమ్ముడిని మనం, పుట్టిగున్న తమ్ముడిని మనం హైట్ పెంచలేం, కానీ ఎవరికైతే ఎవరి తమ్ముడైతే బక్కగా ఉన్నాడో ఆ తమ్ముడిని మనం మందంగా చేయొచ్చు. అలా ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చెప్తానండి. ఒక చెట్టు ఆకు ద్వారా అయితే కంపల్సరీగా చేయొచ్చు. అదేంటో మీకు వివరిస్తాను అనమాట. వీడియో చివరి దాకా చూడండి. ఇంకొకటి అండి, ఆ లవంగం గురించి చాలా మంది అర్థం కాలేదని అడుగుతున్నారు. నెక్స్ట్ వీడియోలో చెప్తాను దాని గురించి. లవంగం చాలా చాలా బెస్ట్ అనేది మీకు అందరికీ తెలియాలి. అది దాని గురించి పూర్తిగా అనేసి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కానీ సో ఈ వీడియోలో మీరు ఆ వీడియో చివరి దాకా చూడండి. ఒకవేళ మీకు ఈ వీడియో ఏదైతే మీకు షార్ట్ కట్లో మంచి అంటే మీకు సరిపోయే విధంగా ఎక్కడ సోది సుత్తి లేకుండా మంచిగా అనిపించింది అంటే మాత్రం కామెంట్ చేయండి. నెక్స్ట్ నుంచి ఇలాగనే ఈ రకమైన ఈ సైజ్ వీడియోనే, ఈ లెంత్ వీడియోనే చేస్తానన్నమాట. ఓకేనా? సో లేట్ చేయకుండా నేను వీడియో బ్యాక్ కెమెరా యూజ్ చేసి చెట్టు ఇక్కడనే ఉంది, నేను చూపిస్తాను అన్నమాట. వీడియో చివరి దాకా చూడండి. నేను ఏం చెప్తున్నానో మీకు కరెక్ట్గా ఫాలో కావండి. ఒకవేళ ఎవరైతే మీ తమ్ముడు ఎవరైతే ఉన్నారో మీకు కొంచెం ఏదైతే పని చెప్తున్నారో ఆ పని కొంచెం వినకపోవడం, పని సరిగ్గా చేయకపోవడం అలాంటివి ఏమైనా ఉంటే మాత్రం ఈరోజు చెప్పబోయే విధంగా మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీ తమ్ముడు మీ మాట వింటాడండి. సో అదేంటో నేను వివరిస్తాను బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి. వీడియో చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా చెట్టు, ఆ సైడ్ ఇగో ఇక్కడ అక్కడనే అన్నమాట మన చెట్టు. అక్కడికి వెళ్ళిపోదాం. వీడియో స్టాప్ చేస్తాను, ఎందుకంటే మనం మీకు బోరు కొట్టే అంశాలు అనేసి చెప్పకుండా వీడియోని స్టాప్ చేసేసి డైరెక్ట్గా అక్కడ చెట్టు ఏదైతే ఉందో ఆ చెట్టు దగ్గరే వీడియోని షూట్ చేస్తాను. ఇంకొకటి ఆ చెట్టు పేరు అనేసి చెప్పనండి, ఎందుకంటే నేను నా వీడియో ఎవరైతే చెక్ చేస్తున్నారో వాళ్ళకి మరి ఏం అర్థమవుతుందో ఏమో, మరి ఆ చెట్టు పేరు చెప్తే 2-3 వీడియోలో చెప్పాను అన్నమాట. ఆ చెట్టు పేరు కొంచెం మనకైతే ఎల్లో కలర్ డాలర్ అనేది ఇచ్చారన్నమాట. అందుకనే నేను ఆ చెట్టు పేరు అయితే చెప్పాను. ప్రతి ఒక్కరికి తెలుసండి. ఎవరైతే కొంత మతి సీనితంగా ఉన్నారో వాళ్ళకి కూడా తెలిసిపోద్ది అన్నమాట. అంతటి చెట్టు పేరు మీ అందరికీ తెలుసు కాబట్టి చెట్టు పేరు అయితే చెప్పను. ఇంకొకటి మీకు ఆ చెట్టు మనం ఆకులు ఎలా యూజ్ చేయాలి, ఇది కంపల్సరీ అండి. మీరు మీ తమ్ముడిని మీరు అనుకూలంగా మార్చుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం దీన్ని అయితే చివరిదాకా చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది ప్రక్రియ. మన పూర్వీకులు మన తాతలు ముత్తాతలు చేసిన ఒక ప్రక్రియ అన్నమాట. చాలా సింపుల్గా ఉంటుంది. సో మీరు ఒకవేళ మీకు అనుకూలంగా కావాలి అనుకుంటే మాత్రం ఆ విధంగా చేయండి. ఇదే చెట్టు చూడండి. మన ఏదైతే అడవులలో ఈ చెట్లు ఉంటాయో కొంచెం పిట్టలు అవి ఉంటాయన్నమాట. పిట్టగూళ్ళు ఉన్నాయి చూడండి, ఇవి చాలా పనికి వస్తాయన్నమాట. ఇవి చూడండి, దీని పువ్వులు కూడా ఉన్నాయి చూడండి, ఈ విధంగా ఉంటాయన్నమాట చెట్టు పువ్వులు. సో చూడండి, ఈ చెట్టు పేరైతే చెప్పను, మీరు దయచేసి తప్పుగా అనుకోకండి, ఇది ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి చెట్టు పేరైతే నేనైతే చెప్పట్లేను అన్నమాట. చూడండి, ఈ చెట్టు ఎక్కడైనా ఉంటుంది మనకు. ఈ చెట్టులో రెండు రకాలు ఉంటాయి, ఒకటి నల్లది, ఒకటి తెల్లది. మీరు అందరికీ తెలుసండి, మనకు ఎక్కువగా తెల్ల చెట్టు అనేది ఎక్కడ సరిగ్గా కనిపించదు, ఈ నల్ల చెట్టు మాత్రమే కనిపిస్తుంది అన్నమాట. సో ఈ రకంగా చూడండి, ఇలా మీకు ఈ చెట్టు కనిపిస్తే మీరు ఎవరైనా సరే మీ తమ్ముడు మీరు అనుకూలంగా మార్చుకోవాలి అనుకుంటే, అంటే మీ తమ్ముడు ఏదైతే బక్కగా ఉన్నాడో మీ తమ్ముడిని కొంచెం ఒక మందంగా ఒక స్థానంలో తీసుకురావాలి, మా తమ్ముడు కొంచెం ఇబ్బంది పెడుతున్నారు అని ఎవరైతే అనుకుంటున్నారో సో వాళ్ళైతే కంపల్సరీగా నేను ఇప్పుడు చెప్పబోయే ప్రక్రియ చేసుకుంటే బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలి నేను చెప్పే ప్రక్రియ చెప్తాను కాబట్టి మీరు ఎన్ని రోజులు యూజ్ చేయాలనేది చాలా చాలా ఇంపార్టెంట్, అందులో ఏమేమి కలపాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకని వీడియోని స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. చూడండి, ఇగో ఇలాంటి ఈ చెట్టు ఆకులు అండి, ఈ ఆకులు తెంపుకోండి అన్నమాట. కావాల్సినవి తెంపుకోండి, మీకు ఎంత కావాలో అంతే తెంపుకోండి. చూడండి, నేనైతే ఒక 7, 8 సరే 10 గల్ల ఆకులు అయితే తెంపుకుంటున్నాను. ఈ రకమైన ఆకులు చూడండి, మీరు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇగో ఇలా తెంపుకుంటున్నాను అన్నమాట. ఇలా తెంపుకొని మీరు ఏం చేయాలంటేనండి, మీకు అందరికీ తెలుసండి, ప్రతి ఒక్క ఇంట్లో అయితే నేను ఇప్పుడు చెప్పబోయేది ఉంటుంది, దాన్ని మీరు ఆ రకంగా చేసుకోవాలి. బయట మీరు ఏదైతే ఈ చెట్టు ఆకులు ఉన్నాయో ఈ చెట్టు ఆకులు తీసుకొచ్చి శుభ్రంగా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత ఒక కొద్దిసేపు నీడలో ఎండబెట్టేయండి కొద్దిసేపు, ఎందుకంటే మీరు కడుక్కున్న తర్వాత ఈ ఆకుల మీద మీకు వాటర్ అనేది ఉంటుంది కాబట్టి మీరు ఇప్పుడు చేయే ప్రక్రియ ఆ వాటర్ అందులో చేస్తే కొంచెం మీకు ఇబ్బందిగా ఉండొచ్చు, వాటర్ అనేది ఈ ఆకులలో ఉంటే. అందుకనే కొద్దిసేపు ఒక అర్ధ గంట గంట సేపు మీరు దీన్ని మీరు నీడలో ఎండబెట్టేయండి. బాగా ఎండిన తర్వాత ఒక గంట సేపు అయినా ఎండబెట్టండి. మా అంటే మీకు అంతకన్నా ఓపిక లేకపోతే అర్ధ గంట సేపు అయినా ఎండబెట్టండి గాలిలో, ఫ్యాన్ కింద ఎక్కడైనా. ఇలా చేసిన తర్వాత మీరు ఒక ఏంటంటే మన చాయ్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, చాయ్ గ్లాసు, ఆ గ్లాస్ సగం నిండా మీరు ఏదైతే మనకు కొబ్బరి నూనె ఉంటుందో దాన్ని తీసుకోవాలండి. ఓకే, మన చాయ్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ నిండా కాకుండా సగం తీసుకొని ఒక బాల్లో ఒక మన ఏదన్నా సరే మనం ఆ నూనెని మనం వేడి చేసుకోవడానికి ఒక చిన్న గిన్నె తీసుకోండి. ఏదన్నా సరే ఒక చిన్న గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఆ ఏదైతే మనకు కొబ్బరి నూనె ఉందో మీరు నింపుకున్న చాయ్ గ్లాసులో సగం నిండా సగం ఏదైతే నింపుకున్నారో ఆ గ్లాసులో, ఆ గ్లాస్ నుంచి ఏదైతే మనకు ఆ నూనె అనేసి ఒక బౌల్లో వేసుకోండి, వేడి చేసుకోండి. కొంచెం వేడి చేసుకున్న తర్వాత ఏదైతే ఈ ఆకులు ఉన్నాయో ఈ ఆకులు అనేసి అందులో వేసేయండి. మీరు అన్నీ తీసుకొచ్చు, ఒక 10-15 ఆకులు తీసుకురండి ఈ రకంగా. ఓకేనా? ఈ రకంగా ఆకులు తీసుకొచ్చిన తర్వాత మీరు అందులో మీరు వేసేసి బాగా మరిగించండి. మీకు ఎలా చెప్పాలంటేనండి, ఇప్పుడు మనం కరేపాకు ఉంటుందా, కరేపాకు ఏదైనా కూరలు వండేటప్పుడు కరేపాకు తాలింపు ఎలా వేస్తారో ఆ విధంగా చేసుకోండి. ఆ విధంగా చేసుకున్న నూనెని మీరు వడగట్టుకొని చల్లారి ఒక ఒక ఏదైనా గాజు గ్లాసులో, సీసాలో కానివ్వండి, ఏదైనా డబ్బాలో మీరు కొంచెం వేసుకోండి. అలా వేసుకున్న వాటిని మీరు ప్రతిరోజు ఉదయాన్నే మీ తమ్ముడిపై మర్దనం చేసినట్లయితే, ప్రతిరోజు ఉదయాన్నేనండి, లేదా సాయంత్రం పూట మీరు పడుకోబోయే ముందు, ఓకేనా? సాయంత్రం పూట మీరు పడుకోబోయే ముందు మీ తమ్ముడి మీద, మీ తమ్ముడు ఎవరైతే మీ తమ్ముడు ఉన్నారో వాటితో ఏదైతే మీరు చేసుకున్న ఆయిల్ ఉంటుందో, ఈ నూనె, ఓకేనా? ఈ నూనెని మీరు మీ తమ్ముడిపై మర్దనం చేసి నైట్ మొత్తం అయిపోయిన తర్వాత తెల్లారి స్నానం చేసుకోండి, ఓకేనా? అలా మీరు ఒక 2 రోజులకు ఒకసారి, 2 రోజులకు ఒకసారి కనుక చేసినట్లయితే వారం రోజులు మీకు కంపల్సరీగా మీకు అనేది ఏదైతే ప్రక్రియ ఉంటుందో, చేసిన ప్రక్రియ మీలో మార్పు అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆ మార్పు అనేది ఖచ్చితంగా ఉంటుందండి, మీరు ఒకసారి గమనించండి. సో ఈ రకంగా కనుక ఈ చెట్టు ఆకులతోని ఈ రకంగా చేసినట్లయితే కొంచెమైనా మీ తమ్ముడు అనేది ఖచ్చితంగా ఆ మార్పు అనేది చెందుతాడండి. అంటే ఆ పొట్టిగున్న వాళ్ళు పెరగడాలు ఇవన్నీ కుదరవు, కానీ కొంచెం బక్కగా ఉన్న వాళ్ళు లావు అవుతారు. అదేవిధంగా లావు ఉన్నవారు ఎలా బక్కగా కావాలో కూడా ఒక ప్రక్రియ అనేది ఉంటుంది, ముందు ముందు చెప్తానన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వారు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి. మరి నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.